B Tech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా university, Haryana.
Ahmedabad plane flight crash విషాదంలో పైలట్ మేడే అనే సిగ్నల్ ఇచ్చాడు. అసలు మేడే అంటే ఏంటో ఒకసారి తెలుసుకుందాం. మేడే అనేది ఫ్లైట్లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ని సూచించే ఇంటర్నేషనల్ సిగ్నలింగ్ వర్డ్. ఇది పైలట్లు ప్రాణాపాయమైన పరిస్థితుల్లో ఉపయోగిస్తారు. ఉదాహరణకి ఇంజిన్ ఫెయిల్యూర్, ఫ్లైట్ కంట్రోల్ కోల్పోవడం వంటి సందర్భాల్లో మేడే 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 అని మూడు సార్లు చెప్పడం ద్వారా వెంటనే వారికి సహాయం అందించబడుతుంది. జూన్ పన్నెండు ఇరవై ఇరవై ఐదు మధ్యాహ్నం అహ్మదాబాద్ నుండి లండన్ గాట్విక్కి బయలుదేరిన Air India Boeing seven eighty seven dash eight Dreamliner విమానం ఎగురుతుండగానే కొన్ని క్షణాల్లో క్రాష్ అయింది. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు టేకాఫ్ అయిన వెంటనే సుమారు ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తు వద్ద పైలట్లు మేడే కాల్ ఇచ్చారు. ప్లేన్ ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తుకు చేరగానే pilot Sabharwal aeroplane had no thrust అని, అనేబుల్ టు లిఫ్ట్ అని మెసేజ్ పాస్ చేశాడు. ఆ తర్వాత విమానం కంట్రోల్ కోల్పోయి కమ్యూనికేషన్ పూర్తిగా నిలిచిపోయింది. విమానం బీజే మెడికల్ కాలేజ్ డాక్టర్స్ హాస్టల్పై పడిపోయింది. దాంతో గ్రౌండ్పై ఉన్న వారితో పాటు మొత్తం రెండు వందల నలభై ఒక్క మంది మరణించారు. కేవలం ఒకే ఒక వ్యక్తి, బ్రిటిష్ పౌరుడైన విశ్వాస్ కుమార్ రమేష్ మాత్రమే బతికి బయటపడ్డాడు. ఆయన తీవ్ర గాయాలతో ఆసుపత్రికి తరలించబడ్డాడు. విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ఉన్నారు. అందులో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు మరియు పన్నెండు మంది సిబ్బంది. ఈ ప్రమాదం Boeing seven eighty seven Dreamliner మోడల్కి సంబంధించిన తొలి ఫాటల్ క్రాష్గా నమోదైంది. వాతావరణ పరిస్థితులు స్పష్టంగా ఉన్నా కూడా ప్రమాదానికి గల కారణాలు ఇంకా అఫీషియల్గా బయటపడలేదు. బ్లాక్ బాక్సులను రికవర్ చేశారు. భారతదేశం మరియు బోయింగ్ సంస్థ అమెరికన్ ఎన్టీఎస్బితో కలిసి ఈ ప్రమాదంపై దర్యాప్తు జరుపుతోంది. విమానం టేకాఫ్ అయిన కొద్ది క్షణాల్లోనే టెక్నికల్ ఫెయిల్యూర్ జరిగిందన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రమాదం తర్వాత విమానాశ్రయం కొంతసేపు మూసివేసి సర్వీసులను తిరిగి ప్రారంభించారు. ప్రభుత్వాలు బాధిత కుటుంబాలకి సహాయం అందిస్తున్నాయి. ఈ ఘటనపై దేశ విదేశాల నుంచి ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మరోసారి మేడే అన్న మాట వినకూడదని మనమంతా కోరుకుందాం. నమస్తే.